వీళ్ళు సహకరించారు, వీళ్ళు సహకరించారు. మోషే ధైర్యం ఏంటంటే, నాకు యెహోవా దేవుడు ఉన్నారు, మా దేవుడు శక్తిమంతుడు, మా దేవుడు ఎలాగైనా సరే నన్ను నడిపించగలడు, నాకు ప్రతి సమయంలో దేవుడు సహాయం చేస్తాడు. అది మోషే యొక్క నమ్మకం అండి. మోషేకి దేవుడి పైన ఎంత నమ్మకం ఉందో ఇశ్రాయేలు ప్రజలకి దేవుడి పైన అంత నమ్మకం లేదండి, అంత నమ్మకం లేదండి. సరే, వాళ్ళు బయలుదేరి వెళ్తున్నారు. వాళ్ళు బయలుదేరి వెళ్తున్నప్పుడు ఎర్ర సముద్రం వచ్చిందండి ఎదురు. వాళ్ళు వెళ్ళే దారిలో ఎర్ర సముద్రం వచ్చింది. వాళ్ళు ఇప్పుడు ఆ ఎర్ర సముద్రం దాటి వెళ్ళాలి. సముద్రం దాటి వెళ్ళగలరా? వెళ్ళలేరు. సరే, కొంచెం ఆగి ఆగి ఉన్నారు. వెనకాల తిరిగి చూస్తే ఐగుప్తీయులు తరుముకుంటూ వచ్చేస్తున్నారు. ఐగుప్తీయుల యొక్క సైన్యం తరుముకుంటూ వస్తున్నారండి. ఇక్కడ మధ్యలో ఇశ్రాయేలు ఉండిపోయారు. ఈ ఎర్ర సముద్రం ఉంది, వెనకాలేమో ఐగుప్తీయులు ఉన్నారు. వెంటనే ప్రజలందరూ ఏం చేశారండి? వెంటనే తిరగబడ్డారండి. వెంటనే మోషే మీద తిరగబడ్డారు. మోషే అప్పుడు దేవుడికి ప్రార్థన చేశాడు. నాకు సహాయం చేయగలిగింది ఎవరు? దేవుడే. దేవుడు ప్రార్థన చేశాడు. దేవుడు ప్రార్థన చేస్తే దేవుడు ఏం చేశాడంటే, మోషే నువ్వు నీ చేతిలో ఉన్న కర్ర తీసి ఆ ఎర్ర సముద్రాన్ని కొట్టు, ఎర్ర సముద్రం పాయలవుద్ది, మీ ఇశ్రాయేలు ప్రజలను దాటి వెళ్ళిపోతారు, దాటి వెళ్ళిపోతారు. ఇక్కడ యాక్చువల్ అక్కడ ఆ పరిస్థితి మనకి అంత తెలియదండి. అంటే అతను మోషే అక్కడ మామూలు పరిస్థితులు లేడండి. బాగా శక్తివంతమైన సైన్యం పక్కన ఉన్నారండి. 6 లక్షలు ప్లస్ తిరగబడ్డారండి. ఎవరు ఉండగలరండి? ఎవరు ఉండగలరండి? ఆఫ్టర్ ఇంట్లో భార్య తిరగబడితేనే భర్త ప్రశాంతంగా ఉండలేడండి, ఒక్కరు తిరగబడితేనే ఉండలేడండి. అలాంటిది 6 లక్షలు ప్లస్ వీళ్ళు తిరగబడితే ఉండగలరండి? ఉండలేడండి. కానీ మోషే ధైర్యం ఏంటంటే, నాకు యెహోవా దేవుడు ఉన్నారు, నాకు యెహోవా దేవుడు ఉన్నారు, నాకు యెహోవా దేవుడు సహాయం చేయగలడు అని తన కష్టంలో ఆ సమయంలో యెహోవా దేవుడు ప్రార్థన చేశాడు. అప్పుడు యెహోవా దేవుడు ఏం చేశాడంటే, నువ్వు నీ కర్ర తీసుకుని ఎర్ర సముద్రాన్ని పాయలు చేయి అని చెప్పన్నారు. అప్పుడు ఎర్ర సముద్రం పాయలైంది. ఇశ్రాయేలు ఐగుప్తు దేశం ఎర్ర సముద్రం దాటి ముందుకి వెళ్ళిపోయాడు. ఇశ్రాయేలు ఐగుప్తు దేశం దాటి ముందుకు వెళ్ళిపోయాడు. ముందుకు వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు ఆరిన నేల మీదకి వెళ్ళిపోయారండి. వెనకాల ఐగుప్తీయులు అనుకున్నారు, మేము కూడా దాటేస్తాం అనుకున్నారు. దాటేస్తాం అనుకుని వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళు కూడా వచ్చేసరికి ఏమైందండి, ఆ దేవుడు ఆ ఎర్ర సముద్రం రెండు ఎర్ర సముద్రాన్ని కలిపేశారు. మొత్తం ఐగుప్తీయులు, ఐగుప్తులో ఉన్న ఐగుప్తీయుల యొక్క సైన్యం, వాళ్ళ రథాలు, వాళ్ళ రౌతులు అందరూ కూడా ఏమైపోయారండి, ఆ ఎర్ర సముద్రంలో మునిగిపోయారు. అందరూ కూడా ఇక్కడ మోషే యొక్క విశ్వాసం ఏంటంటే కష్ట సమయంలో ఎవరి మీద ఆధారపడ్డాడండి? దేవుని పైన ఆధారపడ్డాడు. దేవుని పైన ఆధారపడ్డాడు. దేవుని పైన ఆధారపడ్డాడు. అది గొప్ప విషయం కాదండి, గొప్ప విషయం కాదండి. మన జీవితంలో మనకు కష్టాలు వస్తాయా? నాకు కష్టాలు ఏమన్నాడు ఎవరున్నారండి? నాకు బాధలు, ఇబ్బందులు, కష్టాలు ఏమన్నాడు ఎవరున్నారండి? ఎవరూ లేరు. అందరికీ కష్టాలు ఉన్నాయి, అందరికీ బాధలు ఉన్నాయి. కష్టం వచ్చినప్పుడు మనం మొట్టమొదటిగా ఏదైనా కష్టం వచ్చినప్పుడు మొట్టమొదటిగా ఎవరి మీద ఆధారపడతాం? మనుషుల మీద ఆధారపడతాం. కష్టం వచ్చినప్పుడు ఫస్ట్ ఏం చేస్తామంటే, ఈ కష్టంలో నన్ను ఎవరు తప్పించగలరు, నాకు ఎవరు సహాయం చేయగలరు, ఎవరు సహాయం చేయగలరు, ఎవరు సహాయం చేయగలరు చూస్తాం. అప్పుడు వెంటనే కుటుంబ సభ్యులు గుర్తొస్తారు, లేకపోతే కుటుంబ సభ్యులు పెద్దోళ్ళు ఎవరు గుర్తొస్తారు, లేకపోతే నాయకులు గుర్తొస్తారు, రాజకీయ నాయకులు గుర్తొస్తారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి సహాయం అడుగుతాం. కొన్ని సందర్భాల్లో సాల్వ్ అవుద్ది, కొన్ని సందర్భాల్లో సాల్వ్ అవుద్ది, ఆ కష్టం తీరదు. మనుషులు నమ్ముకున్నాం, మనుషుల వల్ల అవ్వలేదు. లేకపోతే కుటుంబ సభ్యులు నమ్ముకున్నాం, కుటుంబ సభ్యుల వల్ల అవలా, బంధువులు నమ్ముకున్నాం, బంధువుల వల్ల అవలా, రాజకీయ నాయకులు నమ్ముకున్నాం, రాజకీయ నాయకుల వల్ల అవలా. అప్పుడు లాస్ట్ ఎవరి దగ్గరికి వస్తామండి? దేవుడి దగ్గరికి వస్తాం. అప్పుడు దేవుడి దగ్గరికి వస్తాం. అప్పుడు దేవుడు ఏం చేస్తారండి? ఆ సమస్యని పరిష్కరిస్తాడు. ముందే వస్తే ముందే రాంగా. మోషే ఏం చేస్తాడండి? ముందే దేవుడి దగ్గరికి వస్తాడండి, ముందే దేవుడి దగ్గరికి వస్తాడండి. మీలో ఎవరన్నా పిల్లలు కొట్టినోళ్ళు ఉన్నారండి? పిల్లలు కొట్టినోళ్ళు ఉన్నారా? తల్లిదండ్రులుగా పిల్లలు కొట్టినోళ్ళు ఉన్నారా? కొట్టినోళ్ళు ఎవరున్నారా? నేను.